అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను పన్నెండవ స్థానం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేద్దామని చూస్తున్నాను. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు సగం సగం చూస్తే మీకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా చాలా ఉంది. కాబట్టి పూర్తిగా ఈ వీడియోని చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు దుస్థానాలు కాబట్టి కంగారు పడుతూ ఉంటారు. మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. నేను చాలా వీడియోస్లో కూడా నేను ఇదివరకు చెప్పాను. అదేంటి అంటే ఏ స్థానం కూడా పూర్తిగా నెగిటివ్ ఫలితాలు అంటే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి ఇవ్వదు. ఖచ్చితంగా మంచి ఉంటుంది, అలాగే ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఆ స్థానం బట్టి ఉంటుంది. పన్నెండవ స్థానంలో కూడా ఏ గ్రహాలు ఉన్నా కూడా పూర్తిగా నెగిటివ్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా ఇవ్వవు, ఖచ్చితంగా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. పరాశర హోరాశాస్త్రం ప్రకారం అంటే మన పరాశర మహర్షి ప్రకారం పన్నెండవ స్థానం అనేది సమస్థానము, అంటే న్యూట్రల్ హౌస్. రెండవ స్థానం కానీ పన్నెండవ స్థానం కానీ ఈ రెండు కూడా న్యూట్రల్ హౌసెస్ అన్నమాట. ఇప్పుడు ఏ రాజయోగమైనా సరే ఒక జాతకంలో ఏర్పడింది అంటే ఆ రాజయోగము దేని వల్ల ఏర్పడుతుంది? కేంద్ర కోణ స్థానాలు బట్టి రాజయోగం అనేది ఏర్పడుతుంది. కేంద్రాధిపతులు అలాగే కోణాధిపతులు ఈ రెండు కూడా కలిసి కేంద్ర స్థానాల్లో ఉన్న లేదా కోణ స్థానాల్లో ఉన్న దాన్ని బ్రహ్మాండమైన రాజయోగం అని చెప్తారు. అయితే అదే రాజయోగం కనుక రెండవ స్థానంలో కానీ పన్నెండవ స్థానంలో కానీ ఉంటే దానికి ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉండదు. పూర్తిగానే బలంగానే ఆ రాజయోగం ఉంటుంది. ఎందుకు అంటే ఈ రెండవ స్థానం అనేది పన్నెండవ స్థానం అనేది న్యూట్రల్ హౌసెస్ కాబట్టి, అంటే సమస్థానాలు కాబట్టి వీటిలో నెగిటివ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉండదు. ఇంకా ఈ కేంద్రాలు కోణ స్థానాలు కాకుండా మిగతా ఏ స్థానాలైనా కూడా ఆ స్థానాల్లో రాజయోగం కనుకుంటే ఖచ్చితంగా ఇబ్బందికరమైన, అంటే ఇబ్బంది అంటే అంత అద్భుతంగా రాజయోగం ఉండకపోవచ్చు, అంటే అనుకున్నంత రీతిలో ఆ రాజయోగం అనేది ఉండకపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ సమస్థానమైన పన్నెండవ స్థానంలో ఎటువంటి యోగం ఫామ్ అయినప్పటికీ అది బాగానే ఉంటుంది. అసలు పన్నెండవ స్థానం అంటే ఏంటి? మనకి రెండవ స్థానంలో ఒక గ్రహం ఉంది అంటే అది ఒకటవ స్థానంలో ఉదయించడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. అలాగే పన్నెండవ స్థానంలో ఒక గ్రహం ఉంది అంటే అంటే ఆల్రెడీ ఒకటవ స్థానం నుంచి బయలుదేరి పన్నెండవ స్థానానికి మూవ్ అయింది అని అర్థం. పన్నెండవ స్థానము అంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి సంబంధించిన స్థానం, మన పాస్ట్కి సంబంధించిన స్థానం. మన జీవితంలో ముందు అంటే ఆల్రెడీ అయిపోయిన జీవితం ఉంటుంది కదా, అప్పుడు ఏ ఏ పరిస్థితులు మనం ఫేస్ చేసామో, ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, లేదా ఎలాంటి మంచి జరిగింది, పాస్ట్ అన్నీ కూడా మనకి పన్నెండవ స్థానం సూచిస్తుంది. కేవలం ఈ లైఫ్ గురించే కాదు, కిందటి జన్మలలో కూడా మనం ఏదైతే చేసామో, ఏదైతే పనులు చేయ చేపట్టామో ఇవన్నీ కూడా ఈ పన్నెండవ స్థానం బట్టి మనం చూడొచ్చు. లగ్నం అంటే ఏంటి? మన బర్త్ అంటే మన జననము. పన్నెండవ స్థానం అంటే ఏంటి?
మనం జననం నుంచి కూడా ఫ్యామిలీ, పిల్లలు, పెళ్ళి, ఉద్యోగం ఇవన్నీ అయిపోయిన తర్వాత పన్నెండవ స్థానం అంటే ఏంటి? ఈ భూప్రపంచం ఈ భూప్రపంచం నుంచి వెళ్ళిపోవడం. కాలం చేసిన తర్వాత ఈ భూప్రపంచం నుంచి వెళ్ళిపోతాం కాబట్టి అదర్ రెల్మ్ అంటే అదర్ ఇతర లోకాలను సూచించేది, ఇతర లోకాలకి తిరుగు ప్రయాణం మనకి సూచించేది పన్నెండవ స్థానము. పన్నెండవ స్థానం అంటే స్పిరిచువాలిటీకి సంబంధించిన స్థానము, మోక్షానికి సంబంధించిన స్థానము, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన స్థానము, హాస్పిటల్స్కి సంబంధించి, ఆశ్రమాలకి సంబంధించి, అలాగే జైళ్ళకి సంబంధించిన స్థానము. పన్నెండవ స్థానం అంటే loss, expenditure, అలాగే వ్యయ స్థానము అంటారు కదా, వ్యయం కూడా పన్నెండవ స్థానం బట్టి చూడాలి. క్యారెక్టర్ ఎలా ఉంటుంది అన్నది కూడా పన్నెండవ స్థానం బట్టి చూడొచ్చు. ఇప్పుడు ఇందులో ఏ గ్రహం ఉంటే ఎలా ఉంటుంది? మీకు ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలండి. అదేంటి అంటే నేను చెప్పింది ఖచ్చితంగా అలానే ఉంటుందని నేను చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే నేను పూర్తిగా జాతకం అంటే ఎవరైనా సరే పూర్తిగా జాతకం పరిశీలించిన తర్వాత మాత్రమే ఆ ఫలితాలని కరెక్ట్గా చెప్పే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా చాలా జనరిక్గా, జనరల్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్ తప్ప ఇది ఖచ్చితంగా ఎలాగే ఉంటుందని నేను ఎక్కడా చెప్పట్లేదు. అయితే ఇంకొక విషయం, నేను చెప్పేవన్నీ కూడా ఒక రకంగా పాజిటివ్గా అనిపించే అవకాశం ఉంటుంది. కానీ మీరు వీడియో పూర్తిగా చూస్తే అక్కడ కూడా మీకు ఒక అవగాహన ఖచ్చితంగా వస్తుంది. పన్నెండవ స్థానము అంటేనే నేను ఇందాక చెప్పినట్టు సమస్థానము కాబట్టి ఇందులో గ్రహాలు ఉంటే ఎలా ఉంటుంది. ఒకటవ స్థానము అంటే లగ్నానికి సంబంధించిన సిగ్నిఫికేటర్ ఎవరు? సూర్య భగవానుడు. అంటే సూర్య భగవానుడు లగ్నానికి సంబంధించిన కారకత్వ గ్రహము. ఎప్పుడైతే సూర్య భగవానుడు పన్నెండవ స్థానంలో ఉన్నారో సూర్య భగవానుడు లగ్నానికి సంబంధించిన కారకత్వ గ్రహం కాబట్టి పన్నెండవ స్థానంలో సూర్యుడు ఉన్నప్పుడు వాళ్ళకి ఆయుష్ అనేది ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ జీవితంలో వాళ్ళ యొక్క హెల్త్ వాళ్ళ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. వాళ్ళు ఎక్కువ వాళ్ళకి రోగాలు రావు, దేనికి కూడా ఎక్కువ ఇబ్బంది పడరు, అంత ఇబ్బంది ఎక్కువ పడరు అనమాట. అలాగే సూర్యుడు కాబట్టి మంచి నేమ్, ఫేమ్, స్టేటస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. అలాగే ఒక రకంగా రెస్ట్లెస్ మైండ్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వీళ్ళు చాలా రాయల్గా ఉంటారు, చాలా అథారిటేటివ్గా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉండే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. అలాగే సూర్యుడు తండ్రికి సంబంధించిన గ్రహం కాబట్టి తండ్రికి కూడా కారకుడు సూర్య భగవానుడు కాబట్టి తండ్రి నుంచి పూర్తి సపోర్ట్ అనేది ఈ వీళ్ళకి దక్కుతూ ఉంటుంది ఖచ్చితంగా. చంద్రుడిని చూసుకుంటే చంద్రుడు నాలుగవ స్థానానికి సిగ్నిఫికేటర్, అంటే నాలుగవ స్థానానికి సంబంధించిన కారకత్వ గ్రహము. ఎప్పుడైనా సరే కారకత్వ గ్రహమైన చంద్రుడు పన్నెండవ స్థానంలో ఉంటే నాలుగవ స్థానం అంటే ఏంటి? సుఖస్థానము, కంఫర్ట్, కంఫర్ట్స్ని సూచించే స్థానము, తల్లికి సంబంధించిన స్థానము, వాహనాలకు సంబంధించిన స్థానము, మన రెసిడెన్స్కి అంటే మన ఇల్లు, మన యొక్క ఇన్నర్ పీస్కి సంబంధించిన స్థానము. సో ఎప్పుడైతే చంద్రుడు పన్నెండవ స్థానంలో ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా పీస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. మదర్ నుంచి మంచి సపోర్ట్ అనేది ఉంటుంది.
మదర్కి అలాగే ఈ నేటివ్కి ఎవరిదైతే జాతకుడు ఉంటారో వాళ్ళకి మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచి ఆయుష్ వాళ్ళ మదర్కి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఫిజికల్ కంఫర్ట్స్ కూడా చాలా బాగుంటాయి, వాహన సౌఖ్యం ఖచ్చితంగా ఉంటుంది, మంచి ఆస్తులు ఎసెట్స్ అనేవి వీళ్ళు ఖచ్చితంగా పోగు చేసుకుంటూ ఉంటారు. ఆ ఇన్నర్ పీస్ అనేది చాలా బాగుంటుంది, వాళ్ళ లైఫ్ చాలా సుఖంగా ఉంటుంది. నేను ఇక్కడ కేవలం కారకత్వ గ్రహమైన చంద్రుడు పన్నెండులో ఉంటే మాత్రం గురించే చెప్తున్నాను. ఇప్పుడు మూడవ స్థానానికి ఆరవ స్థానానికి సంబంధించిన సిగ్నిఫికేటర్ కుజుడు. అంటే మూడవ స్థానానికి ఆరవ స్థానానికి కారకత్వ గ్రహము కుజుడు అనమాట. ఈ కారకత్వ గ్రహమైన కుజుడు పన్నెండవ స్థానంలో ఉంటే మూడవ స్థానము మన తోబుట్టువుల్ని సూచిస్తూ ఉంటుంది. అంటే మనకన్నా చిన్న వాళ్ళని సూచిస్తూ ఉంటుంది. మన ధైర్యోత్సాహాలకు సంబంధించిన స్థానము ఈ మూడవ స్థానం అనమాట. మనం ఏదైనా సరే ఇనిషియేషన్ తీసుకోవాలన్నా లేకపోతే ఒక పని మొదలు పెట్టాలన్నా ఈ మూడవ స్థానం అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఈ మూడవ స్థానం అంటే ఈ మూడవ స్థానానికి కారకత్వ గ్రహమైన కుజుడు కనుక పన్నెండులో ఉంటే వీళ్ళకి వాళ్ళ సిబ్లింగ్స్ అంటే తోబుట్టువుల నుంచి మంచి సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి చాలా ధైర్యోత్సాహాలు ఉంటాయి, చాలా దూకుడుగా కూడా ఏ పని అయినా చేయగలిగే సామర్థ్యం, ఆ డిటర్మినేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు పన్నెండవ స్థానము న్యూట్రల్, అది నెగిటివ్ కాదు అలా అని చెప్పేసి పాజిటివ్ కాదు. ఈ గ్రహం యొక్క కారకత్వం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పూర్తిగా ఈ పన్నెండవ స్థానంలో ఈ కారకత్వ గ్రహం ఉన్నప్పుడు అది ఇస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా నెగిటివ్ ఆస్పెక్ట్స్ అనేవి ఉండకూడదు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఈ పన్నెండవ స్థానంలో ఉన్న గ్రహం మీద ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఆ యొక్క రిజల్ట్స్ అనేవి మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వీళ్ళు దూర ప్రయాణాలు ప్రయాణాలు ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది, ఎక్కువ తిరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. సొంత ఇంట్లో ఉండడం కన్నా కొంచెం అద్దింట్లో ఎక్కువ ఉండడము, ఎక్కువ తిరుగుతూ ఉండడము, ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కుజుడు ఆరవ స్థానానికి కూడా కారకత్వ గ్రహం కాబట్టి ఆరవ స్థానం అంటే ఏంటి? రోగస్థానము, అప్పులకి సంబంధించిన స్థానము, మిజరీస్, సారోస్ అంటే కష్టాలు, బాధలు, వీటికి సంబంధించిన స్థానము. ఈ యొక్క ఆరవ స్థానానికి కారకత్వ గ్రహమైన కుజుడు పన్నెండులో ఉంటే వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. ఆరోగ్యం పరంగా వీళ్ళు ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. శత్రువుల పరంగా వీళ్ళు డబ్బు డబ్బు మోసం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఆరవ స్థానం లిటిగేషన్స్ కాబట్టి లిటిగేషన్స్లో ఎక్కువ ఇరుక్కునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ కోర్టు కేసులు కానీ వీటిల్లో వీళ్ళు డబ్బులు పోగొట్టుకోవడము, లేకపోతే కోర్టు కేసులకు సంబంధించి ఏమైనా ఇబ్బంది పడుతూ ఉండడము, సరైన తీర్పు వాళ్ళకి రాకపోవడము, వాళ్ళు అనుకున్నది సరిగ్గా జరగకపోవడము, ఈ ఆరవ స్థాన కారకత్వ గ్రహం బట్టి మనకి అది చెప్పాలన్నమాట. ఇందాక చెప్పినట్టు ఆరోగ్య సమస్యలు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు బుధుడిని తీసుకుంటే బుధుడు పదవ స్థానానికి కారకత్వ గ్రహము. పదవ స్థానము అంటే ఏంటి? ఉద్యోగ స్థానము. ఉద్యోగ స్థానానికి కారకత్వ గ్రహమైన బుధుడు కనుక పన్నెండవ స్థానంలో ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగంలో అంటే వాళ్ళ కెరియర్లో చాలా మంచి స్థాయిలో ఉంటారు. బుధుడు అంటే ఏంటి? మేనేజింగ్ స్కిల్స్ అన్నమాట. అంటే రెండు మూడు పనులు కూడా ఖచ్చితంగా చేస్తారు, అన్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. సో బుధుడు ఎప్పుడైనా బలంగా ఉన్నారనుకోండి, వాళ్ళు మేనేజర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మేనేజీరియల్ పొజిషన్స్లో వాళ్ళు ఖచ్చితంగా ఉంటారనమాట. వీళ్ళ కింద ఎక్కువ మంది పనిచేసేలా కూడా ఖచ్చితంగా ఉంటారు. అలాగే పదవ స్థానానికి కారకత్వ గ్రహం బుధుడు కాబట్టి ఈ బుధుడు పన్నెండవ స్థానంలో ఉంటే వీళ్ళ ఫ్యామిలీ లీనియేజ్ అనేది కూడా మంచిదై ఉంటుంది. మంచి ఫ్యామిలీలో వీళ్ళు పుట్టే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ వాళ్ళు మంచి కర్మ చేసేవాళ్ళు అయ్యి ఉంటారు, మంచి పనులు చేసేవాళ్ళు అయ్యి ఉంటారు. అలాగే బుధుడు అంటే ఏంటి? కమ్యూనికేషన్, స్పీచ్. వీళ్ళ కమ్యూనికేషన్లో కానీ స్పీచ్లో కానీ వాళ్ళు ఎక్కువ ఆధ్యాత్మికంగా మాట్లాడుతూ ఉండడం, వాళ్ళ మాటలు కూడా చాలా స్పష్టంగా మాట్లాడడం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడు పన్నెండవ స్థానంలో యాజ్ ఏ సిగ్నిఫికేటర్ అంటే కారకత్వ గ్రహంగా పన్నెండవ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు వాళ్ళు చాలా లెర్న్డ్ పర్సన్స్ అనమాట. చాలా తెలుసుకున్న వాళ్ళు, అన్నీ తెలుసుకున్న వాళ్ళు, ఎక్కువ జ్ఞానవంతులు కూడా. అలాగే వేరే జ్ఞానవంతులు కూడా వీళ్ళని పొగిడే ఆ పొగిడే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వీళ్ళని ఎక్కువ పొగుడుతూ ఉంటారు. ఎంతటి గొప్ప వ్యక్తి అయినా సరే వీళ్ళ సలహా తీసుకోవడానికి వెనకాడరు. ఖచ్చితంగా చాలా మంచి విషయం ఇదైతే. బుధుడు పన్నెండవ స్థానంలో ఉండడం మంచిదే, చాలా మంచిది యాజ్ అ సిగ్నిఫికేటర్. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నానని అనుకోవద్దు, ఎందుకంటే మీకు అర్థం కావడం కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు గురువుని తీసుకుంటే గురువు పన్నెండవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది? గురువు ఏ ఏ స్థానాలకి సిగ్నిఫికేటర్? ఆయన రెండవ స్థానానికి, ఐదవ స్థానానికి, తొమ్మిదవ స్థానానికి, అలాగే పదకొండవ స్థానానికి, ఈ నాలుగు స్థానాలకి కూడా ఆయన సిగ్నిఫికేటర్. రెండవ స్థానానికి సిగ్నిఫికేటర్ అయ్యి పన్నెండవ స్థానంలో ఉంటే వాళ్ళ వాక్కు వాక్ శుద్ధి ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ స్పీచ్ అనేది ఖచ్చితంగా చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా బాగా మాట్లాడగలరు, గౌరవం ఇస్తూ మాట్లాడగలరు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళ ఫ్యామిలీ లీనియేజ్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళకి హ్యాపీనెస్ కానీ సపోర్ట్ కానీ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఫిఫ్త్ హౌస్కి సిగ్నిఫికేషన్ కూడా కాబట్టి, గురువు ఫిఫ్త్ హౌస్ కూడా సిగ్నిఫికేటర్ కూడా కాబట్టి పిల్లలు కూడా ఖచ్చితంగా వీళ్ళకి మంచిగా ఉంటారు. వాళ్ళ లైఫ్లో పిల్లలు ఉంటారు. వాళ్ళకి పిల్లల పరంగా చాలా హ్యాపీ లైఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలకి వీళ్ళు సపోర్టివ్గా ఉంటారు. పిల్లలు కూడా ఏంటంటే చాలా శ్రద్ధగా క్రమశిక్షణతో ఖచ్చితంగా ఉంటారు. తొమ్మిదవ స్థానానికి కూడా గురువు కారకత్వ గ్రహం కాబట్టి వీళ్ళు స్పిరిచువల్గా చాలా బాగుంటారు. అలాగే తీర్థయాత్రలకు ఎక్కువ తిరుగుతూ ఉంటారు. లైఫ్లో చాలా గెయిన్స్ అనేవి వీళ్ళు ఖచ్చితంగా చూస్తూ ఉంటారు అనమాట. వీళ్ళ కళ్ళు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అలాగే మీ అందరికీ తెలుసు, పన్నెండవ స్థానంలో గురువు ఉంటే ఆయన చాలా స్పిరిచువల్గా ఉండడం, దేవుడికి చాలా కనెక్టెడ్గా ఉండడం, ఎక్కువ దైవారాధన చేస్తూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా మనం చూడొచ్చు.
ఇప్పుడు శుక్రుడిని తీసుకుంటే శుక్రుడు ఏడవ స్థానానికి కారకత్వ గ్రహము. సహజంగా ఏడవ స్థానానికి ఆయన కారకత్వము కారకత్వ గ్రహం అవుతారు కాబట్టి శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉండడం కూడా మంచిదే. ముఖ్యంగా శుక్రుడు ఐసైట్కి సంబంధించిన గ్రహం. ఐసైట్ బాగుండాలి అంటే శుక్రుడు చాలా బలంగా ఉండాలి. శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉంటే వాళ్ళకి మంచి ఐసైట్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, వేరే ఇతర నెగిటివ్ ప్లానెట్స్ అనేది ఎఫెక్ట్ దీని మీద పడకూడదు. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి వాళ్ళ భార్య పరంగా భర్త పరంగా పూర్తి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ రొమాంటిక్ లైఫ్ కానీ వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ కానీ చాలా బాగుంటుంది. ఇద్దరు కూడా అంటే వాళ్ళ భార్య భర్త ఇద్దరు కూడా వాళ్ళు చెప్పిన మాటలు వింటూ ఉంటారు, చాలా సపోర్టివ్గా ఉంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఫినాన్షియల్గా కూడా చాలా బాగుంటుంది. శుక్రాచార్యులు ఆయన కూడా గురువే కాబట్టి వాళ్ళు కూడా చాలా ఆధ్యాత్మికంగా ఉంటారు. శుక్రుడికి ఈ మృత సంజీవిని విద్య తెలుసు కాబట్టి శుక్రుడికి సంబంధించిన కారకత్వాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ పుంజుకోగలరు, తిరిగి వాళ్ళు కోల్పోయింది వాళ్ళు మళ్ళీ సాధించుకోగలరు శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉంటే. సో ఖచ్చితంగా మ్యారేజ్ లైఫ్ పరంగా చాలా బాగుంటుంది. కారకత్వ గ్రహం శుక్రుడు అంటే వివాహానికి కారకుడు కదా, ఆయన పన్నెండవ స్థానంలో దుస్థానంలో పడకూడదు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ కారకత్వ గ్రహం ఎప్పుడైనా సరే పన్నెండవ స్థానం న్యూట్రల్ స్థానంలో ఉండడం మంచిదే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ డౌట్స్ కూడా మీరు పెట్టుకోకండి. ఇప్పుడు శనైశ్చరుడు ఆయన ఎనిమిదవ స్థానానికి పన్నెండవ స్థానానికి కారకత్వ గ్రహము. ఎనిమిదవ స్థానం అంటే ఏంటి? మన ఆయుష్, అలాగే మిజరీస్, ఎన్నో కష్టాలు, బాధలు, అలాగే మన యొక్క మెంటల్ పీస్ లేకపోవడం, ఇవన్నీ కూడా ఎనిమిదవ స్థానం సూచిస్తూ ఉంటుంది. ఎనిమిదవ స్థానానికి కారకత్వ గ్రహమైన శని పన్నెండవ స్థానంలో అంటే సమస్థానంలో ఉన్నారు అంటే వీళ్ళకి ఖచ్చితంగా మంచి ఆయుష్ అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి రావాల్సిన ఇన్హెరిటెన్స్ అనేది కూడా ఖచ్చితంగా దక్కుతుంది. అంటే ఎవరైనా కాలం చేసిన తర్వాత వీళ్ళకి రావాల్సిన డబ్బు ఉంది అంటే అది ఖచ్చితంగా వీళ్ళకి వస్తుంది. వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులనే వీళ్ళకి ఖచ్చితంగా దక్కుతూ ఉంటాయి. అలాగే ఆయన పన్నెండవ స్థానానికి కూడా అంటే లాసెస్కి కూడా కారకత్వ గ్రహం కాబట్టి ఇక్కడ నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మార్స్ అంటే కుజుడు చూడండి, ఆయన ఆరవ స్థానానికి కారకత్వ గ్రహం కాబట్టి ఆయన పన్నెండులో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి, పాజిటివ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ కూడా నెగిటివ్ రిజల్ట్స్, శని పన్నెండవ స్థానానికి కారకత్వ గ్రహం కాబట్టి ఎక్కువ వీళ్ళు లాసెస్కి గురి అవుతూ ఉంటారు. ఎక్కువ విపరీతమైన expenditure అనేది అయితే అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఇబ్బందికరమైన ఇమాజినేషన్స్ అనేవి చేసుకుంటూ ఉండడము, అలాగే వీళ్ళు ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే వీళ్ళు ఎక్కువ వ్యాండరింగ్ నేచర్ అంటారు కదా, అవసరం లేకుండా కూడా ఎక్కువ తిరుగుతూ ఉండడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎక్కువ డబ్బు వృధా అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రాహు పన్నెండవ స్థానంలో ఉంటే, రాహు పన్నెండవ స్థానంలో ఉన్న వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఏదో ఒకటి తెలుసుకోవాలి, సాధించాలి అనే అంబిషన్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. రాహు పన్నెండవ స్థానం అంటే ఏంటి? పన్నెండవ స్థానం ఫారెన్కి సంబంధించిన స్థానం. సో ఫారెన్ ల్యాండ్స్లో వీళ్ళు ఉండడం, ఫారెన్ ల్యాండ్స్కి సంబంధించిన విషయాలు వీళ్ళు డీల్ చేస్తూ ఉండడం, ఫారెన్ కంపెనీస్లో జాబ్స్ చేయడం లేదా ఫారెన్ క్లయింట్స్తో వర్క్ చేయడం, ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఉంటాయి. అలాగే కొంచెం కన్నింగ్ మెంటాలిటీ కూడా ఉండే అవకాశం ఉంది. దాన్ని మీరు నెగిటివ్గా తీసుకోవద్దు. అందరికీ అని చెప్పట్లేదు, ఇది జనరిక్గా మాత్రమే చెప్తున్నానండి. అది దయచేసి దృష్టిలో పెట్టుకోండి. కన్నింగ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. తనకి ఆ నెవర్ ఎండింగ్ యాటిట్యూడ్ ఉంటుంది కదా, కుజుడికి కానీ రాహుకి కానీ, అంటే వాళ్ళకి ఎంత కావాలన్నా ఇంకా కావాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎక్కువ సాధించాలి, ఆ తపన అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ గెయిన్స్ అనేది వీళ్ళు ఎలాగైనా సాధించాలన్న తపన ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒకటి గమనించండి, పన్నెండవ స్థానంలో ఒక గ్రహం ఉంది అంటే ఒకటవ స్థానం నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒకటవ స్థానంలో రాహు ఎలా ఉన్నారో అలా పన్నెండవ స్థానానికి సంబంధించి కూడా కొన్ని సిగ్నిఫికేషన్స్ కలుస్తాయి. అలా అన్ని కలుస్తాయా లేదా అని మీకు డౌట్ రావచ్చు. దాని గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను. అలాగే సందర్భం వచ్చింది కాబట్టి అసలు పన్నెండవ స్థానాధిపతి మిగతా అన్ని స్థానాల్లో ఎలా ఉంటారు, అలాగే ఒకటవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు లేదా రెండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు వీటికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ చేస్తాను. ఎందుకంటే పూర్తిగా ఒక వీడియోలో చేస్తే మీకు కూడా బోర్ కొట్టే అవకాశం ఖచ్చితంగా ఉంది కాబట్టి నేను వేరే సీక్వెన్స్ వీడియో కూడా ఖచ్చితంగా చేస్తానండి. అలాగే కేతువు పన్నెండవ స్థానంలో ఉంటే, కేతువు మోక్షకారకుడు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు ఎక్కువ స్పిరిచువల్గా ఖచ్చితంగా ఉంటారు. చాలా క్యాలిక్యులేటివ్ మైండ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలా ఇంట్యూషన్ పవర్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఫ్యామిలీ చాలా సపోర్టివ్ ఫ్యామిలీ వీళ్ళకి వస్తారు. వీళ్ళు కూడా ఫ్యామిలీకి చాలా సపోర్టివ్గా ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ విషయాలు, అలాగే కొన్ని నెగిటివ్ విషయాలు కూడా ఉన్నాయి. అయితే నేను చెప్పిన విషయం ఏంటి, కారకత్వ గ్రహాలు పన్నెండవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అంటే ఒక హౌస్కి సంబంధించి సిగ్నిఫికేటర్ అంటే ఒక స్థానానికి సంబంధించి కారకత్వ గ్రహము పన్నెండవ స్థానంలో ఎలా ఉంటుంది. అయితే ఇప్పుడు సూర్య భగవానుడు పన్నెండవ స్థానంలో ఉంటే మంచి ఆయుష్ ఉంటుంది, అలాగే వాళ్ళకి హెల్త్ పరంగా చాలా బాగుంటుంది, నేమ్ ఫేమ్ స్టేటస్ అన్నీ ఉన్నాయి అని చెప్పాను కదా. ఒకవేళ అదే సూర్య భగవానుడు లగ్నాధిపతి అయి పన్నెండవ స్థానంలో ఉంటే అది ఇబ్బంది పెడుతుంది. అంటే ఇక్కడ ఆధిపత్యం వచ్చి పన్నెండవ స్థానంలో ఉందనుకోండి, అది ఇబ్బంది జరుగుతుంది. కారకత్వం ఉండి ఆ కారకత్వ పరంగా పన్నెండవ స్థానంలో ఉంటే అది పాజిటివ్గా ఉంటుంది, ప్రాస్పర్ అవుతుంది అనమాట. కానీ ఆధిపత్యం పరంగా ఒక గ్రహానికి ఆధిపత్యం, ఒక స్థానానికి ఆధిపత్యం ఉంటుంది కదా, దాని పరంగా నెగిటివ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, శుక్రుడు ఏడవ స్థానానికి కారకత్వ గ్రహం. ఆ కారకత్వ గ్రహమైన శుక్రుడు ఈ న్యూట్రల్ స్థానమైన పన్నెండవ స్థానంలో ఉన్నారు అంటే వాళ్ళకి మ్యారేజ్ లైఫ్ బాగుంటుందని చెప్పాను. అలాగే వాళ్ళకి సపోర్ట్, స్పౌస్ నుంచి మంచి సపోర్ట్ ఉంటుందని చెప్పాను. అదంతా ఓకే. కానీ అదే శుక్రుడు ఏడవ స్థానాధిపతి అయ్యి గనక పన్నెండవ స్థానంలో ఉంటే మ్యారేజ్ లైఫ్ అనేది బాగున్నప్పటికీ కూడా స్పౌస్ పరంగా వాళ్ళకి ఏదో ఒక రకమైన హెల్త్ ఇష్యూ రావడము, స్పౌస్కి ఇబ్బంది అవ్వడము, తప్పుగా అనుకోకండి, లేకపోతే స్పౌస్ అనేది వీళ్ళకన్నా ముందు వాళ్ళు కాలం చేయడము, ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. కానీ ఇది కేవలం ఈ దీన్ని బట్టే మనం పరిగణించడానికి లేదు, పూర్తి జాతకం బట్టి మనం చెప్పాలి. అలాగే ఐదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటే ఐదవ స్థానానికి కారకుడు ఎవరు? గురువు. ఆయన పన్నెండవ స్థానంలో ఉంటే పిల్లల పరంగా చాలా సపోర్టివ్గా ఉంటారు, పిల్లల పరంగా వాళ్ళకి అన్నీ బాగుంటాయని చెప్పాను. అదే ఐదవ స్థానాధిపత్యం వచ్చి, అంటే ఆధిపత్యం వచ్చి పన్నెండవ స్థానంలో ఉంటే గనక అక్కడ ఏమవుతుందంటే పిల్లల పరంగా loss అవ్వడం, పిల్లలు ఏదో ఒక రకమైన ఇబ్బంది చేయడం, దానివల్ల డబ్బులు loss అవుతూ ఉండడం, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఫారెన్ ల్యాండ్స్కి వెళ్ళిపోతూ ఉండడం, వాళ్ళు మదర్ ల్యాండ్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉండడం, పిల్లల ఆరోగ్యపరంగా వాళ్ళు సమస్యలు ఫేస్ చేస్తూ ఉండడం, పిల్లల పరంగా వ్యయం అవుతూ ఉండడం లాంటివి గమనించాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి కారకుడు శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉంటే బాగుంటుంది అన్నారు, మరి ఏడవ స్థానాధిపతి శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉంటే నెగిటివ్గా ఉందన్నారు, మరి దీన్ని కంబైన్డ్గా ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఏడవ స్థానాధిపతి అయ్యి శుక్రుడు కారకత్వంతో పాటు, అంటే కారకత్వం కూడా వస్తుంది కాబట్టి పన్నెండవ స్థానంలో ఉంటే వాళ్ళది మీడియోకర్గా ఉంటుంది, అంటే నార్మల్గా యావరేజ్గా ఉంటుంది. అది మరీ అద్భుతం అని చెప్పలేము, మరీ నెగిటివ్ అని చెప్పలేము. ఇప్పుడు లగ్నాధిపతి పన్నెండవ స్థానంలో పడ్డం అనేది ఇబ్బంది, చాలా ప్రాబ్లమెటిక్కే. కానీ లగ్నాధిపతి సూర్యుడయ్యి పన్నెండవ స్థానంలో పడ్డం అనేది కొంచెం నార్మల్గా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు లగ్నాధిపతి, అంటే లగ్నానికి ఆధిపత్య గ్రహం అయ్యి పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. కానీ శుక్రుడు సారీ సూర్యుడు లగ్నానికి కారకత్వ గ్రహం అయ్యి అక్కడ మంచి చేస్తూ ఉంటారు. సో రెండు ఉంటూ ఉంటాయి. ఒకవేళ కారకత్వ గ్రహము ఆధిపత్య గ్రహము ఒకటే అయితే యావరేజ్గా ఉంటుంది. పాజిటివ్ అండ్ నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. కేవలం ఆధిపత్య గ్రహం పన్నెండవ స్థానంలో ఉంటే దానికి సంబంధించిన లాసెస్ జరుగుతుంటాయి, expenditure జరుగుతూ ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ పరంగా ఇబ్బంది పడుతూ ఉంటాము, అలాగే మన క్యారెక్టర్ పరంగా ఇబ్బంది అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, కారకత్వం గ్రహం పన్నెండవ స్థానంలో ఉండడం వేరు, దాన్ని ఒకలా తీసుకోవాలి. అలాగే ఆధిపత్య గ్రహం పన్నెండవ స్థానంలో ఉండడం వేరు, దాన్ని మరొకలా తీసుకోవాలి.
రెండు కూడా కంబైన్ చేసి ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు పూర్తిగా గమనిస్తేనే మీరు ఒక కంక్లూజన్కి రావాలి. అంటే పన్నెండవ స్థానంలో ఈ గ్రహం ఉంది కదా అని చెప్పేసి ఆ రిజల్ట్ మనం చెప్పుకోవడానికి లేదు. మిగతా ఆస్పెక్ట్స్ ఏంటి, అసలు రాశి ప్రాముఖ్య ప్రాముఖ్యత ఏంటి అన్న దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను. చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ టాపిక్ కూడా. అది కూడా మీకు ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను, అది కూడా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. సో ఈ వీడియో మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. పన్నెండవ స్థానము అంటే ఏంటి, వ్యయస్థానము. ఇంకొక విషయం దీని గురించి చెప్తూ ఉంటే చాలా చెప్పచ్చండి, కాకపోతే నేను కొన్ని పాయింట్స్ మాత్రమే కవర్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. పన్నెండవ స్థానంలో శుభగ్రహం ఉంది అనుకోండి, శుభ వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యయం అంటే ఏంటి, కేవలం ఖర్చు ఒకటేనా? నేను గత వీడియోస్లో చెప్పినట్టు మన ఆయుష్, మన సమయం కూడా వృధా అవుతూ ఉంటుంది. పన్నెండవ స్థానం మన సమయం వృధా అవ్వడం అవ్వడాన్ని కూడా సూచిస్తూ ఉంటుంది. సో శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ సమయాన్ని మనం చాలా పాజిటివ్గా ఖర్చు చేస్తూ ఉంటాం, మంచి మంచి పనులకి మనం వాడుతూ ఉంటాం. ఒకవేళ క్రూర గ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మన టైం అనేది కొంచెం నెగిటివ్ విషయాల్లో వేస్ట్ చేస్తూ ఉంటాం, అనవసరంగా వేస్ట్ చేస్తూ ఉంటాము. నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే అండి, ప్రతి హౌస్ని కూడా మనం నెగిటివ్గా తీసుకోవడానికి లేదు. పన్నెండవ స్థానంలో ఎలాంటి గ్రహాలు అంటే ఏ స్థానాధిపతులు పన్నెండవ స్థానంలో ఉంటాయో దాని గురించి నేను వీడియో నెక్స్ట్ నేను చేస్తాను. సో అప్పుడు మీరు చూస్తే అది కూడా ఖచ్చితంగా మీకు క్లారిటీ వస్తుంది. పన్నెండవ స్థానం గురించి ఎవరు భయపడక్కర్లేదు, అదేదో పెద్ద నెగిటివ్ హౌస్ అయితే ఖచ్చితంగా కాదు. ఏ హౌస్ కూడా నెగిటివ్ కాదండి, ప్రతి హౌస్ కూడా పాజిటివ్ ఇస్తుంది, నెగిటివ్ కూడా ఇస్తుంటుంది. కానీ పూర్తిగా నెగిటివ్ ఇందులో ఉండకూడదని కాదు. కానీ ట్వెల్త్ లార్డ్ ఎక్కడైతే ఉన్నారో అది ఇబ్బంది పెడుతూ ఉంటారు ఖచ్చితంగా. అదే దాని గురించి నేను వేరే వీడియోస్లో చెప్తాను. కానీ పన్నెండవ స్థానం అనేది మంచి స్థానమే, దాన్ని నెగిటివ్గా అయితే మీరు ఎవరు చూడకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అంటారు కదా, ఆ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much for all your support అండి. నమస్తే.